దక్షిణ భారతదేశంలోనే కర్ణాటక రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లా పశ్చిమ తీరంలో ఉన్నటువంటి కోట ఈ మిర్జాన్ కోట. ఈ మిర్జాన్ కోట గతంలో అనేక యుద్ధాలు జరిగినటువంటి ప్రదేశము. సో ఫ్రెండ్స్, ఈ మిర్జాన్ కోట గురించి ఈరోజు లాగ్ వీడియోలో తెలుసుకుందాము. Now let us come to the video friends. Mirjan కోట ఇది కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి కోట. భారతదేశంలోని పశ్చిమ తీరంలో ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రమైన గోకర్ణ నుండి ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఈ మిర్జాన్ కోట. ఈ కోట సుమారు ఫోర్ పాయింట్ వన్ హెక్టార్లు అంటే పది ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడింది. ఇది లెటరైట్ రాళ్లతో నిర్మించబడినటువంటి కోట ఈ మిర్జాన్ కోట. ఇది ఎత్తైన గోడలు మరియు బురుజులతో నిర్మించబడింది. ఈ మిర్జాన్ కోటలో నాలుగు ప్రవేశాలు మరియు అనేక బావులు ఉన్నాయి. విశాలమైన మెట్లతోటి మిర్జాన్ కోట ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటుంది. మిర్జాన్ కోటల లోపల భాగం మొత్తము కూడా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దృశ్యాలు. ఇక్కడ ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కింద ఒక హిందూ దేవత మహిషాసుర మర్దిని, ఇంకా అనేక దేవతల విగ్రహాలు కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కోట త్రవ్వకాలలో ఏడు డంబెళ్ళు, యాభై ఇనుప బుల్లెట్లు, నాణాలు మరియు సర్పమల్లిక రాజవంశానికి చెందిన డిజైన్ చేయబడినటువంటి మట్టి కుండలు కూడా కనుగొన్నారట. మిర్జాన్ కోట లోపల బావి మరియు కొన్ని శిథిలాలు ఇక్కడ మనము గమనించవచ్చు. ఇక్కడ ప్రార్థనా మందిరాలు మరియు మిహ్రాబ్లు కూడా ఇక్కడ ఈ కోటలో ఉంటాయి. వర్షాకాలంలో ఈ మిర్జాన్ కోట చుట్టూ కూడా పచ్చగా కనిపిస్తూ ఉంటుంది. మొదటి చారిత్రక సంస్కరణ ప్రకారము రాణి చెన్న భైరవాదేవి పదహారవ శతాబ్దంలో మిర్జాన్ కోటను నిర్మించడంలో మొదట ఘనత పొందింది అని చెప్పుకోవచ్చు. ఈమె దాదాపుగా ఒక యాభై నాలుగు సంవత్సరాలు పాలించింది మరియు ఈ కోటలోనే నివసించింది. ఈ కోట మొదటలో విజయనగర సామ్రాజ్య పాలకుల కింద ఉండేది. ఈ సామ్రాజ్యం పతనం తర్వాత బీజాపూర్ సుల్తానులు కోటను స్వాధీనం చేసుకున్నారు. ఈ మిర్జాన్ కోట దాదాపుగా చుట్టూ మనము గమనించినట్లయితే ఒక పది కిలోమీటర్ల విస్తీర్ణము కలిగి ఉన్నటువంటిది. వర్షాకాలం వచ్చిందంటే చాలు చుట్టూ కూడా మొత్తము గ్రీనిష్గా అయిపోతుంది ఈ మిర్జాన్ కోట. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోటలు ఎంత మనకి ప్రాముఖ్యతను కర్ణాటకలో ఉన్నటువంటి ఈ మిర్జాన్ కోట కూడా అంతే ప్రాముఖ్యత సంపాదించుకుంది. ఇక్కడ మనము చూస్తున్నది నెక్స్ట్ ఒక ఫ్లాగ్, అంటే ఇక్కడ మిర్జాన్ క్లాక్ టవర్ అని అంటాము. ఈ క్లాక్ టవర్ లేదా దీనినే ఫ్లాగ్ హైస్టింగ్ చేసేటువంటి ప్రదేశం అది. ఇంతకుముందు నేను వీడియోలో చెప్పినటువంటిది ఒక పెద్ద చెట్టు, దాని కింద హిందూ దేవతలు ఉంటారని చెప్పాను. ఇక్కడ మహిషాసుర మర్దిని అమ్మవారి యొక్క అవతారం. సో వీడియో నచ్చితే లైక్, షేర్.